శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగము. ఇప్పటి వరకు మనం ఇరవై శ్లోకాలు చదువుకున్నాం. ఇరవై ఒకటవ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీధర్మం అనుప్రపన్నాః గతాగతం కామకామాః లభంతే. పై శ్లోకంలో చెప్పిన విధంగా పాపాలు పోగొట్టుకొని పవిత్రులై యజ్ఞయాగములు చేసి పుణ్యమును సంపాదించుకున్న వారు విశాలమైన స్వర్గలోకములో సకల సుఖములు అనుభవించి వారి పుణ్యం అయిపోగానే మరలా మానవలోకంలో పుడుతున్నారు. ఈ ప్రకారంగా వేదములలో చెప్పబడినటువంటి యొక్క యజ్ఞయాగములు మొదలగు కర్మకాండలు కేవలం పూర్తిగా ప్రతిఫలాపేక్షతో తమ తమ కోరికలు తీరడం కోసమే చేసిన వారు, కామభోగముల యందే ఆసక్తి గలవారు, వాటిని అనుభవించాలనే కోరిక గలవారు ఈ ప్రకారంగా పుట్టడం, పుణ్యం సంపాదించడం, స్వర్గలోకానికి వెళ్ళడం, తాను చేసిన పుణ్యానికి సరిపడా స్వర్గలోకాలు అనుభవించడం, పుణ్యం అయిపోగానే మరలా మానవలోకంలో పుట్టడం, ఇలాగా జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటారు. ఇంతకుముందు చెప్పబడిన శ్లోకంలో విషయాన్నే ఇక్కడ విపులంగా ఇంకొంచెం వివరంగా చెబుతున్నాడు కృష్ణుడు. సకామ కర్మలు కేవలం స్వర్గ సుఖాల కోసమే. వేదములో చెప్పబడిన యజ్ఞయాగాదులు చేసిన వారు వారు చేసిన యజ్ఞయాగములకు సరిపడా పుణ్యం సంపాదించి స్వర్గానికి వెళతారు. అక్కడ స్వర్గ సుఖాలు అనుభవిస్తారు. వారి పుణ్యం అయిపోగానే తిరిగి మర్త్యలోకానికి తిరిగి వస్తారు. ఈ ప్రకారంగా సకామ కర్మలు చేసేవారు స్వర్గమునకు భూలోకమునకు రాకపోకలు సాగిస్తుంటారు. గతాగతం అంటే వస్తూ పోతూ ఉంటారు. ఆరు నెలలు భూలోక స్వర్గం అమెరికా, అక్కడ సకల సుఖాలు అనుభవించి చేతిలో డబ్బు, వీసా పరిమితి ఈ రెండు అయిపోగానే తిరిగి ఇండియాకు వచ్చినట్టు స్వర్గానికి భూమికి రాకపోకలు సాగిస్తుంటారు మానవులు. జనన మరణ చక్రంలో తిరుగుతుంటారు. బ్యాంకులో బ్యాలెన్స్ తరిగిపోయినట్టు ఆర్జించిన పుణ్యం కూడా అనుభవిస్తుంటే తరిగిపోతుంది. స్వర్గలోకంలో తిరిగి పుణ్యకర్మలు చేసి పుణ్యం ఆర్జించే అవకాశం లేదు. స్వర్గంలో కేవలం అనుభవమే, కానీ కర్మలు ఉండవు. పుణ్యకర్మలు చేయడానికి మరలా భూలోకం రాక తప్పదు. అంత మాత్రం చేత సకామ కర్మ యజ్ఞయాగములు వేదాధ్యయనము మంచిది కాదు అని కాదు. అవి చేస్తూ నిష్కామకర్మలు ఆచరించి పరమపదం పొందడానికి ప్రయత్నం చేయాలి. కానీ అక్కడే గిరగిరా తిరుగుతూ ఉండకూడదు. అందుకే గతాగతం కామకామే లభంతే అని అన్నారు పరమాత్మ. అంటే ఈ కామసుఖములకు స్వర్గసుఖములకు అలవాటు పడ్డవాళ్ళు వాటిని తిరిగి తిరిగి పొందడానికి ఇష్టపడుతుంటారు. కానీ పరమ సుఖమును పొందడానికి ప్రయత్నం చెయ్యరు. కామకామి అంటే కామములను కామించేవాడు. ఈ కామకామి ఎల్లప్పుడూ స్వర్గానికి భూమికి రాకపోకలు సాగిస్తుంటారు, భోగములు కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి సాధకుడు కామకామి కాకూడదు, నిష్కామ కర్మలు ఆచరించాలి, పరమపదము చేరుకోవడానికే ప్రయత్నం చెయ్యాలి. అనన్యాః చింతయంతః మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామి అహం. ఏ జనులైతే ఇతరములైన చింతలు లేకుండా నన్నే ఎల్లప్పుడూ చింతిస్తూ ఉంటారో, నన్నే చక్కగా ఉపాసిస్తూ ఉంటారో, నాయందు ఏకాగ్రమైన భక్తి నిష్ఠ కలిగి ఉంటారో అటువంటి వారి యొక్క యోగక్షేమములు నేను వహిస్తాను. ఇది ఒక ప్రముఖమైన శ్లోకం, అందరి నోళ్లలో ఆడుతున్న శ్లోకం. ఏకంగా ఎల్ఐసి వారు యోగక్షేమం వహామ్యహం అని తమ స్లోగన్గా కూడా పెట్టుకున్నారు. గీతలో పద్దెనిమిది అధ్యాయాలున్నాయి. వాటిలో మధ్యలో ఉన్న అంటే తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై రెండవ శ్లోకంగా ఉన్న ఈ శ్లోకం గీతలో మధ్యలో ఉన్నందువలన గీత అనే రత్నహారానికి మధ్యలో ఉన్న పతకం అంటే పెండెంట్ లాగా అందరి హృదయాల్లో విరాజిల్లుతూ ఉంటుంది. గీతాసారమంతా ఇక్కడ పొందుపరిచారు అని అనుకోవచ్చు. ముందుగా అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే అంటే ఎవరైతే ఇతరములైన ఆలోచనలు, చింతనలు, భావములు మనసులో పెట్టుకోకుండా ఏకాగ్రచిత్తంతో నన్ను నిరంతరము ధ్యానిస్తూ ఉంటారో అని అర్థం. ఇది మనందరం మనందరం చేయాల్సిన పని. దీనికి బదులుగా పరమాత్మ చేసే ప్రత్యుపకారం ఏమిటంటే తేషాం అటువంటి వారికి, ఎటువంటి వారికి అంటే మరలా చెప్తున్నాడు నిత్యాభియుక్తానాం అంటే ఎల్లప్పుడూ నాయందే తమ మనస్సును చిత్తమును లగ్నం చేసిన వారికి పరమాత్మ ఏం చేస్తాడంటే యోగక్షేమం వహామ్యహం, వారి యోగము క్షేమము నేను వహిస్తాను. యోగం అంటే లేని దాన్ని సమకూర్చుకోవడం, క్షేమం అంటే సమకూర్చిన దాన్ని చక్కగా రక్షించుకోవడం. అంటే జీవితంలో సుఖం అంటూ లేని వారికి నిత్య సుఖం సంతోషం ఉంటుంది. ఆ సుఖం సంతోషం ఎప్పటికీ వారి వద్దనే క్షేమంగా ఉంటుంది. ఇంతకన్నా మానవుడికి కావలసిందేముంది? ఎందుకంటే సాధకుడి యోగక్షేమములకు పరమాత్మ బాధ్యత వహిస్తున్నాడు, బ్యాంకు గ్యారంటీ మాదిరిస్తున్నాడు.
కానీ పరమాత్మ మనకు ఈ సాయం చేయాలంటే మనం ఏం చేయాలి అనేది మొదటి పాదంలో స్పష్టంగా, వివరంగా, విపులంగా చెప్పాడు. అందులో మొదటి పదం అనన్య అంటే సాటిలేని, పోల్చలేని భక్తి. భగవంతుని మీద తప్ప ఇంకా ఇతరములైన ప్రాపంచిక వస్తువుల మీద ఆసక్తి లేకుండా ఉండడం. అప్పుడు మనస్సు పరమాత్మ మీద లగ్నం అవుతుంది. ఏకాగ్రచిత్తంతో భగవంతుని ధ్యానం సాధ్యమవుతుంది. ఈ శ్లోకాన్ని ఇరవై ఒకటో శ్లోకం తర్వాత చెప్పారు. ఆ శ్లోకంలో తాత్కాలిక సుఖాలను ఆశించి వేదాల్లో చెప్పబడిన యజ్ఞయాగములను క్రతువులను చేసేవారు తాత్కాలికమైన స్వర్గలోక సుఖములను పొందుతారు అని చెప్పబడింది. ఈ శ్లోకంలో అలా కాకుండా పరమాత్మ మీద ఏకాగ్రచిత్తము కలిగి ఉండాలి అని చెప్తున్నారు. వీటి మధ్య తేడా గ్రహించాలి. ఇరవై ఒక్క శ్లోకంలో వాళ్ళు సకామ కర్మలు, కోరికతో కూడిన కర్మలు చేస్తారు, పుణ్యం కోసం చేస్తారు, ఆ పుణ్యఫలం అనుభవిస్తారు. ఈ శ్లోకంలో వాళ్ళు అనంతమైన సుఖం కోసం పరమాత్మ మీద అనన్యమైన చింతన కలిగి ఉంటారు. ఇదే తేడా. మానవుల్లో ఉన్న భక్తి మూడు రకాలు అని ఇదివరకే చెప్పుకున్నాం మనం. కొందరు తమకు ఆపద కలిగినప్పుడే, కష్టం కలిగినప్పుడే ఆ కష్టాలు తీర్చాలని, ఆ ఆపదలు పోగొట్టాలని భగవంతుని ప్రార్థిస్తారు. వారిది ఆర్తి భక్తి. మరికొందరికి ప్రాపంచిక విషయములు, ధన సంపాదన, పదవుల కోసం పాకులాడటం, ఆ ధనంతో సుఖాలు అనుభవించడం, ఆ పదవులు అనుభవించడం, ఇటువంటి కోరికలు తీరడానికే వారికి దేవుడి మీద భక్తి ఉంటుంది. వారి భక్తంతా కేవలం కోరికలు కోరము కోరుకోవడం వరకే. ఎవరి కోరికలు తీరిస్తే వారిని పూజిస్తారు. అది ఆ కేసు ఆ కాసేపు పూజ, మరలా ప్రాపంచిక విషయాలు. కోరికలు తీరగానే భగవంతుడి గురించి ఆలోచించరు. మరలా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, కోరికలు తీరాలి అనుకున్నప్పుడు వారి ఇష్టదైవాన్ని పూజిస్తారు. వీరినే ఆర్తులు, అర్ధార్థులు అని చెప్పారు. ఇటువంటి వారిని అనన్య భక్తులు అని అనలేము. ఇక మూడవ రకం వాళ్ళు అనన్య భక్తులు. వీరికి పరమాత్మ తప్ప మరో ఆలోచన ఉండదు. తనను తాను పూర్తిగా పరమాత్మకు అర్పించుకుంటాడు. అతను ఎక్కడ ఏ పని చేస్తున్నా మనసు మాత్రం పరమాత్మయందే లగ్నమై ఉంటుంది. ఈ రకం భక్తుల గురించి భగవానుడు ఈ శ్లోకంలో చెప్పాడు. కానీ ఆఖరి నాలుగు పదాలు చదివి అంతా భగవంతుడే చూసుకుంటాడు, నేనేమీ చేయక్కర్లేదు అంటూ కాళ్ళు పారజాపుకొని పడుకునే సోమరులను గురించి కాదు ఈ శ్లోకం చెప్పింది. దీనికి ఉదాహరణగా కుచేలుడిగా పేరుగాంచిన సుదాముడు, అర్జునుడు.
వీరిరువురు చక్కని ఉదాహరణలు. కృష్ణుడు అర్జునుడికి సారథిగా ఉండడానికి అంగీకరించాడు. ఆయన యోగక్షేమాలు తన మీద వేసుకున్నాడు. ఆయన గుర్రాలు కడిగాడు, రథాలు కడిగాడు, ఆయనకు సారథిగా వ్యవహరించాడు. కుచేలుడు తాను కృష్ణుడి వద్దకు వెళ్ళి కూడా ఏమీ అడగకుండానే తిరిగి వచ్చేశాడు. కానీ కుచేలుడికి సకల సంపదలు సమకూర్చాడు పరమాత్మ. అలాగే గజేంద్రుడు నీవే తప్ప ఇతఃపరం బెరుగా అంటూ ఎలుగెత్తి అరిచాడు. ప్రహ్లాదుడు శ్రీహరి కోసం తండ్రినే ఎదిరించి నిలిచాడు. చావుకు కూడా భయపడలేదు. అన్ని కష్టాలు ఆనందంగా భరించాడు. భక్తి అంటే అలా ఉండాలి. అటువంటి వారి గురించే ఈ శ్లోకం చెప్పబడింది. ఇటువంటి భక్తుడు తన ప్రయత్నం తాను చేస్తాడు. ఇక అతని వల్ల కానప్పుడు పరమాత్మ అతని పక్కనే ఉండి అతడి యోగక్షేమాలు వహిస్తాడు. ఇది పరమాత్మ అనన్య భక్తులకి ఇచ్చిన హామీ. మరి ఈ అనన్య భక్తులు ఏ కులము, ఏ జాతి అని సందేహం వస్తుంది. దానికి సమాధానమే ఏ జనాహ అంటే ఏ జనులు అని సంబోధించాడు. అంటే కులము, జాతి, ధనిక, పేద, ఆడ, మగ అని లేదు, ఎవరైనా సరే అని క్లీన్ చిట్ ఇచ్చేశాడు పరమాత్మ. కాబట్టి పరమాత్మ కొంతమందికే లభ్యమవుతాడు, ధనం ఉన్నవారికే దైవం పలుకుతాడు అనడం తప్పు. అనన్య చిత్తము కలిగి ఎవరైతే పరమాత్మను ఉపాసిస్తారో వారందరి యోగక్షేమములను పరమాత్మ తానే వహిస్తాడు. దానికి అర్హత ఏమిటంటే నిత్యాభియుక్తానాం అంటే అనునిత్యము, అంటే ఎల్లప్పుడూ నాయందే నిష్ఠ, శ్రద్ధ, భక్తి కలిగి ఉండాలి. నీవే తప్ప ఇతఃపరం బెరుగా అనే స్థితికి చేరుకోవాలి. అటువంటి వారి యొక్క యోగక్షేమములు నేను వహిస్తాను అని హామీ ఇచ్చాడు కృష్ణుడు. మనందరం కూడా ఈ స్థాయికి ఎదగడానికి ప్రయత్నం చేయాలి. మనం ఏం చేయాలో ముందు పాదంలో చెప్పి తాను ఏం చేస్తాడో తరువాతి పాదంలో చెప్పాడు పరమాత్మ. ఏ అపి అన్యదేవతాః భక్తాః యజంతే శ్రద్ధయా అన్వితాః తే అపి మాం ఏవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం. ఏ భక్తులైతే నన్ను కాకుండా ఇతర దేవతలను కేవలం శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉంటారో అటువంటి వారు కూడా వేదములలో చెప్పబడిన విధి విధానాలతో నన్ను పూజించకపోయినా ఏదో విధంగా నన్ను పూజించినట్టే. మనకు చాలామంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు. విష్ణు పురాణంలో విష్ణువు, శివపురాణంలో శివుడు, దేవి భాగవతంలో అమ్మవారు, భాగవతాల పురాణంలో కృష్ణుడు, రామాయణంలో రాముడు, ప్రస్తుత కాలంలో షిర్ది సాయిబాబా. ఈ ప్రకారంగా ఎవరి అభిరుచికి తగ్గట్టు వారికి పురాణాలు, కావ్యాలు, చరిత్రలు రచించబడ్డాయి.
ఎవరికి ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుణ్ణి పూజించవచ్చు, ఉపాసించవచ్చు. కానీ మా దేవుడే గొప్ప, మీ దేవుడు అసలు దేవుడే కాదు అనడం తప్పు. ఈ భావనలు అసలు రాకూడదు. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అంటే ఏ దేవుడికి నమస్కారం చేసినా అది పరమాత్మకే చెందుతుంది. కాకపోతే భక్తులలో ఉండే భేదాలను బట్టి వారి వారి పూజా విధానాలు, పూజించే దేవతామూర్తులు మారుతూ ఉంటారు. ఈ శ్లోకంలో పరమాత్మ రెండవ తరగతి భక్తుల గురించి చెబుతున్నాడు. ఈ రకం భక్తులకు ఒక దేవుడంటూ ఉండడు, కానీ శ్రద్ధ భక్తి ఉంటుంది. ఏ దేవుడు తన కోరికలు తీరుస్తాడు అనుకుంటే ఆ దేవుణ్ణి ఉపాసిస్తారు, ఆ యజ్ఞాలు చేస్తారు. కోరిక తీరడం కోసమే యజ్ఞయాగాలు క్రతువులు చేస్తారు. వారికి భక్తి ఉంటుంది. అది అనన్య భక్తి కాదు. వారు ఇతర దేవతలకు శ్రద్ధతో చేసే ఆరాధనలన్నీ నాకే చెందిన ఆ విషయం వారికి తెలియదు. తాము పూజించే దేవుడే గొప్ప అని అజ్ఞానంలో ఉంటారు. అంటే అవిధిపూర్వకం, అంటే ఎటువంటి శాస్త్ర పరిజ్ఞానం లేకుండా ఆరాధిస్తారు. పరమాత్మ ఆత్మస్వరూపుడుగా అందరిలోనూ అన్ని దేవతామూర్తుల్లోనూ ఉన్నాడు అనే జ్ఞానం వీరికి ఉండదు. ఏ దేవతను ఏ దేవుణ్ణి పూజించినా ఆ దేవత ఆ దేవుడి రూపంలో వారి వారి కోరికలు తీర్చేది నేనే అనే జ్ఞానం వారికి ఉండదు. దేవతామూర్తుల మధ్య భేదభావంతో అజ్ఞానంతో పూజిస్తారు. వీరు పరమాత్మను సాకారంగా ఆరాధించే సకామ భక్తులు. ఇతర దేవతలను వివిధ నామ రూపాలతో ఆరాధిస్తారు. వారు ఏ దేవతలను దేవుళ్లను ఆరాధించినా వారు శ్రద్ధతో ఆరాధిస్తే ఆ ఆరాధనలన్నీ పరమాత్మకే చెందుతాయి. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అంటే సకామ భక్తులు తమ తమ యొక్క కోరి వివిధములైన కోరికలు తీరడానికి వివిధములైన దేవతామూర్తులను పూజించిన ఆ పూజలు అన్నీ కూడా పరమాత్మకే చెందుతాయి. అలాగే నిష్కామ భక్తులు మోక్షాన్ని కోరుకుంటూ ఉపాసించే ఉపాసనలు కూడా నిరాకారుడైన పరమాత్మకే చెందుతాయి. ఏ అపి అన్యదేవతాః భక్తాః యజంతే శ్రద్ధయా అన్వితాః తే అపి. ఇరవై నాలుగవ శ్లోకం, పొరపాటున ఇరవై మూడు మళ్ళీ చదివాను, క్షమించండి. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభుః ఏవ చ నా తు మాం అభిజానంతి తత్వేన అతః చ్యవంతి.
మానవులు చేసే సకల కర్మల యొక్క యజ్ఞముల యొక్క ఫలములను స్వీకరించే భోక్తను నేనే. ఆ యజ్ఞములకు కర్మలకు తగిన ఫలములను ఇచ్చే ప్రభువులు నేనే. ఈ విషయం అందరికీ తెలియదు, తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యరు. ఆ కారణంగా అన్నీ తామే చేస్తున్నామని అజ్ఞానంలో ఉంటారు, జ్ఞాన మార్గం నుండి జారిపోతున్నారు. యజ్ఞయాగములు, క్రతువులు, పూజలు, వ్రతాలు, కర్మలు ఏదో ఒక కోరికతో ఎవరో ఒక దేవతను ఉద్దేశించి చేస్తారు. ఏ దేవతను ఉద్దేశించి చేస్తున్నారో ఆ దేవతామూర్తిని భోక్త అని అంటారు. అంటే ఆ పూజలు, యజ్ఞాలు, యాగాలు అన్నీ ఆ దేవతకే చెందుతాయి. కానీ ఈ సకల చరాచర జగత్తుకు ప్రభువును నేను, అన్నింటిలో నేనే ఉన్నాను. కాబట్టి మానవులు చేసే యజ్ఞయాగములకు, క్రతువులకు ప్రభువు, భోక్త రెండూ నేనే. ఈ విషయం ఆ చేసేవాడికి తెలియదు అని అంటున్నాడు పరమాత్మ. ఇక్కడ మనం యజ్ఞాల స్థానంలో మనం రోజు చేసే పూజలు, వ్రతాలు, క్రతువులు, హోమాలు చెప్పుకోవచ్చు. మనం కూడా ఈ పూజలు, వ్రతాలు అన్నీ ఏదో ఒక దేవుణ్ణి, దేవతను ఉద్దేశించి ఏదో ఒక కోరిక తీరడానికే చేస్తున్నాం. ఏ దేవత గురించి చేస్తున్నారో ఆ దేవత భోక్త అవుతాడు. యజ్ఞాలు, యాగాలు అవి ఎవరి గురించి చేస్తున్నారో ఆ దేవతా స్వరూపము ఆ రెండింటికి ప్రభువును అంతా పరమాత్మయే. ఈ విషయం తెలియని అజ్ఞానులు వివిధ దేవతలకు వివిధ పేర్లతో పూజలు, వ్రతాలు చేస్తున్నారు. అవన్నీ తనే చేస్తున్నాడు, ఆ ఫలములు తానే అనుభవిస్తున్నాడు అనే అజ్ఞానంలో ఉంటాడు. కానీ ప్రభువు, భోక్త రెండు నేనే, ఆ రెండు పరమాత్మే అనే సత్యాన్ని తెలుసుకుంటే పరమాత్మని పొందుతారు. అప్పుడు వారి కోరికలంటూ ఉండవు, వాసనలంటూ ఉండవు, పునర్జన్మ కూడా ఉండదు. యాంతి దేవవ్రతాః దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజనః అపి మాం. వివిధములైన దేవతామూర్తులను పూజించేవారు, ఆయా దేవతలను పితృదేవతలను పూజించేవారు, పితృదేవతలను భూతములను పూజించేవారు, నన్ను పూజించేవారు, వారందరూ నన్నే పొందుతున్నారు. అంటే దేవతలు దేవుళ్ళు ఒకటే అని చెప్పిన తర్వాత పరమాత్మ ఇంకో విషయం కూడా చెబుతున్నాడు. ఈ మానవులంతా మాయలో పడి ఉన్నారు, వీళ్ళు మారరు అనే విషయం ఆయనకు తెలుసు. అందుకే ఏ ఏ దేవతలను పూజిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో క్లుప్తంగా వివరించాడు.
ముందు దేవతల్లో రకాలు తెలుసుకోవాలి. దేవతామూర్తులు, పితృదేవతలు, భూతములు అని వాడాడు. అశాశ్వతములైన దేవతామూర్తులను పూజిస్తే వారినే పొందుతారు. శాశ్వతుడు అవ్యయుడు అయిన పరమాత్మను పూజిస్తే ఆయన్నే పొందుతారు. కాబట్టి తాము పూజించే, అర్చించే, ఉపాసించే దేవతల స్వరూప స్వభావాలను తెలుసుకొని పూజించాలి. నిరాకారుడు, నిర్వికల్పుడు, సర్వాంతర్యామి, అవ్యయుడు, ఆది మధ్యాంతరహితుడు, అజుడు, సనాతనుడు ఆయన పరమాత్మను పూజిస్తే శాశ్వతమైన పరమ పదమును పొందుతారు. అలా కాకుండా ఏదో ఒక కాలంలో పుట్టి కాలానుగుణంగా మరణించిన ఇతర దేవతామూర్తులను పూజిస్తే వారినే పొందుతారు. సాధకుడు ఈ తారతమ్యమును తెలుసుకోగలగాలి. ఎందుకంటే ఎవరు సాధన చేసినా శాశ్వతమైన సుఖాన్ని, శాంతిని, పునరావృత్తులేని శాశ్వత బ్రహ్మపదాన్ని కోరుకుంటారు. కానీ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉండాలని కోరుకోరు కదా. పరమపదము, బ్రహ్మపదము, మోక్షము ఇవన్నీ ఒకరిచ్చేది కాదు, పుచ్చుకునేది కాదు. పరమాత్మను గురించి తెలుసుకోవడమే, ఆత్మజ్ఞానం కలిగి ఉండడమే మోక్షం. ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవడం, పరమాత్మను గురించి జ్ఞానం కలిగి ఉండడం, ఇది ఎవరికి వారు సాధించాలి కానీ ఒకరు ఇచ్చేది కాదు. వివరంగా చెప్పుకోవాలంటే మోక్షం కొరకు ఎవరూ ప్రయత్నించడం లేదు. కేవలం ప్రాపంచిక సుఖాల కొరకే ప్రయత్నం చేస్తున్నారు. వాటి కొరకు వివిధ దేవతలను ఆరాధిస్తున్నారు. ఏ ఏ దేవతలను ఆరాధిస్తే వారు ఆయా దేవతల్ని చేరుకుంటున్నారు. పితృదేవతలను ఆరాధిస్తే పితృదేవతలను చేరుకుంటారు. భూతములనంటే వామాచార పద్ధతుల్లో మత్స్యమ మద్యమాంసాలతో, జంతుబలులతో, నరబలులతో, ఘోర రూపాలతో ఉన్న దేవమూర్ దేవతామూర్తులను, గ్రామ దేవతలను పూజిస్తారు, ఆరాధిస్తారు. తమ శత్రువుల వినాశం కోరి అభిచార హోమాలు చేస్తారు. అటువంటి వారు వాటికి అనుగుణములైన ఫలితాలనే పొందుతారు. పరమాత్మను ఆరాధిస్తే పరమాత్మను పొందుతారు. యద్భావం తద్భవతి. అలాగే మనం ఏ దేవతను ఏ ఏ రూపంలో ఏ ఏ భావాలతో ఆరాధిస్తామో ఆయా రూపాలనే భావాలనే పొందుతాము. కాబట్టి సాధకుడు పరమాత్మను ముందు సాకారంగా, సగుణంగా, విగ్రహారాధనతో సాత్విక పద్ధతిలో మొదలుపెట్టినా తుదకు నిర్గుణుడు అయిన పరమా పరమేశ్వరునే నమ్ముకోవాలి. నిర్గుణోపాసన చేసి పరమాత్మలో ఐక్యం కావడానికి ప్రయత్నం చేయాలి. మరలా జన్మ లేకుండా చూసుకోవాలి. అంతేకాని వివిధ దేవతారాధనలు, కోరికలు అక్కడే ఆగిపోకూడదు, ముందుకు సాగాలి. అదే పరమాత్మ బోధ. మిగిలిన విషయాలు తర్వాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.